ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 33వ అధ్యాయం. వేదాలు బ్రాహ్మణులే చదవాలా? వర్ణ వ్యవస్థ సహజంగా మానవుల స్వభావాల భేదాన్ని ఆధారం చేసుకున్నదన్న మాటే గాని జన్మనాధారం చేసుకున్నది కాదు. అందుకే ఈ విషయాల గూర్చి మధ్యకాలంలో వచ్చిన అపోహలను సంస్కరించి చెప్పిన భగవద్గీత చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః, చాతుర్వర్ణాలు పరమాత్మయైన నా చేత గుణకర్మ విభాగ రూపమున సృజింపబడినవి అని చెబుతుంది. ఇవి మోసపు మాటలు, వ్యాఖ్యానాలు. భగవద్గీత మధ్యకాలపుది, అంతకుముందు అలా లేదు అంటారు కొందరు. తామొక్కరే సత్యద్రష్టలని, తమకు నచ్చినదే సత్యమని నిరూపించి నిజమైన అన్వేషణకు తలుపు మూసివేయడానికి. వేదంలో చాతుర్వర్ణం గూర్చి చెప్పారు కానీ ఆయా వర్ణాల మధ్య ఉచ్చ నీచాల ప్రసక్తి లేదు. ఉదాహరణకు మధ్యకాలం నుండి సాంప్రదాయకులు శూద్రాదులకు వేదాధ్యయనం నిషిద్ధమన్నారు. కానీ వేదం అలా ఎక్కడా చెప్పలేదు. సరికదా యజుర్వేదం యదేమం వాం కళ్యాణి మమ వదజనేభ్యః బ్రాహ్మరాజన్యాభ్యాం శూద్రాయ చర్యాయ చ స్వయచరణాయ అన్నది. అంటే నేనెలా ఈ కళ్యాణ వాక్కును సర్వమానవులకు చెప్పానో నీవు అలానే చెప్పాలి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులకు, సేవకులకు, అతిశూద్రులైన అరణాయులకు కూడా. అథర్వణ వేదం సత్యమహం గంభీర కావ్యేన సత్యం జాతే నస్మిజాత వేద నం దాసోనం ఆర్యో మహత్వవ్రతం మిమయ యదహదరిష్యే. అనగా ఓ మానవుడా, గంభీరమైన సత్యరూపుడనైన నేను సత్యమైన వేద విజ్ఞానాన్ని ప్రకటించాను. ఆ వేదమునకు నేనే పుట్టుకనిచ్చిన వాడను. నేను దాస ఆర్య పక్షపాతము గలవాడను గాను. నావలే ప్రవర్తించి సత్యవంతములైన నా ఆదేశములను పాటించు వారినందరూ రక్షిస్తాను అంటుంది. ఇవి ఒట్టి మాటలు కావు. శూద్రుల దాసుల సంతతి వారు కూడా వేదమంత్రములను ప్రచారం చేసినట్లు ఆధారాలున్నాయి. ఋగ్వేద మండలం 10వ అనువాకం 3లోని 30 నుండి 34 వరకు గల సూక్తాలను ప్రచారం చేసిన కవశైలీషుడు శూద్రుడని ఐతరేయ కౌశీతకి బ్రాహ్మణములలోనూ ఋగ్వేదానుక్రమణిక శాయణ భాష్యాలలోనూ చూడవచ్చు. అలానే ఋగ్వేద మండలం 1:17 అనువాకంలోని 116 నుండి 126 వరకు గల సూక్తములను ప్రచారం చేసిన కక్షవాన్ ఋషి అంగదేశపు రాజు యొక్క బానిస యొక్క కుమారుడు. ఈ వివరం ఋగ్వేదానుక్రమణిక, శాయన భాష్యం, మహాభారతాది గ్రంథాలలో చూడవచ్చు. అలానే జనశ్రుతి అనే ఋషిశూద్రుడు సత్యకామ జాబాలి వేశ్య కొడుకు. అలానే జనశ్రుతి అనే ఋషి శూద్రుడు సత్యకామ జాబాలి వేశ్య కొడుకు. ఉపనిషత్తుల ప్రకారం వీరిద్దరూ ఉత్తమ వేదాంత బోధను పొందినవారు. అంతేకాదు, ఋగ్వేదం 1వ మండలం 223వ అనువాకంలోని 129వ సూక్తాన్ని లోపాముద్ర, 1వ అనువాకం 8వ మండలంలోని 91వ సూక్తాన్ని అవలా అను స్త్రీలు ప్రచారం చేశారని ఋగ్వేద అనుక్రమణిక శాయన భాష్యాలలో చెప్పబడ్డది. ఉపనిషద్భాగాలలో కూడా ఏ వర్ణానికి ఏ జాతికి వేదాధ్యయనం నిషిద్ధమని చెప్పలేదు. సర్వులు వాటిని అధ్యయనం చేసి శ్రేయస్సును పొందవచ్చు. నా స్త్రీ శూద్రో వేదం అధీయతాం, స్త్రీలు గాని శూద్రులు గాని వేదమును అభ్యసింపరాదు అన్నది వైదికమైన వాక్యం కాదు. అవి స్మృతులలోనివి మాత్రమే, అది కొన్నింటిలోనివే. కాగా శృతులలో ఉపనయన వేదాధ్యయనాలకు శూద్రులర్హులని చెప్పబడ్డది. సరిగదా యజ్ఞాదులకు శూద్రుల అనర్హులన్న వాక్యం ఒక్కటే. తస్మాత్ శూద్రో యజ్ఞే అనవకుప్త అంటుంది తైత్తరీయ సంహిత. కానీ ఐతరేయ బ్రాహ్మణకర్త అయిన ఐతరేయుడు దాసీపుత్రుడు. ఇతని తల్లి పేరు మహి. ఆమె దాసి అయినందువలనే ఇతర అని పిలువబడ్డది. ఇతర స్త్వన్వ నీచోయః నీచయోయః ఇతర స్తన్న నీచయో అని కోసం. పతంజలి కూడా యజ్ఞాదులు చేయడం శూద్రులందరికీ నిషిద్ధం కాదని, వారిలో కొందరు అర్హులని కొందరు కారని అంటారు. దీనిని గూర్చి కయ్యటుడు శూద్రులు బ్రహ్మయజ్ఞము మొదలైన పంచమహాయజ్ఞములు ఆచరించినవాడు వేదాధ్యయనమునకు అర్హుడని శాస్త్రం. మీమాంస సూత్రాలు, ఆర్య సమాజకులు, జైమిని మొదలైన వారందరూ వైదిక కర్మల ఫలములు సర్వులకు వాంఛనీయము కనుక వాటిని ఆచరించ దీక్షాశక్తి కలవారెవరైనా ఆచరించవచ్చని చెబుతారు. బదరి అను ఋషి కూడా శూద్రాదులందరూ కూడా వైదిక కర్మలన్నింటినీ ఆచరించడానికి అర్హులేనని చెప్పినట్లు జైమిని మహర్షి వ్రాస్తారు. స్మృతులలో కూడా కొన్ని గోభిల గృహ్య సూత్రం వంటివి స్త్రీలు కూడా శృతులను అధ్యయనం చేసి తీరాలని చెబుతాయి. కొద్దిలో చెప్పాలంటే వేదాలు సర్వమానవజాతికి ఉద్దేశింపబడినాయి. ఎవరికి వాటిని అధ్యయనం చేసి ఆచరించాలన్న సహజమైన అభినివేశం ఉంటుందో, సామర్థ్యం ఉంటుందో వారందరూ అర్హులేనని ఋషుల మతం. బ్రాహ్మణ్యమంటే ఇట్టి అభినివేశ సామర్థ్యాలే గాని అన్యం కాదని వజ్రసూచి ఉపనిషత్తు కూడా చెబుతుంది. వేద విజ్ఞానాన్ని సమాజంలోని ఒక వర్గం యొక్క గుత్తాధిపత్యంగా చేసిందని, వేదాలను, శాస్త్రాలను, సనాతన సాంప్రదాయాన్ని సంకుచితము, దుష్టము అని దుయ్యబట్టే వారికి పై విషయాలు కనువిప్పు కాగలవు. 33వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.